మైక్రోసాఫ్ట్ విండోస్ గ్లోబల్గా మేజర్ సర్వీస్ అవుటేజ్ని నివేదిస్తుంది. వినియోగదారులు ఈ ఎర్రర్ మెసేజ్ స్క్రీన్ షాట్ను షేర్ చేస్తున్నారు. మైక్రోసాఫ్ట్ విండోస్ వినియోగదారులు ప్రపంచవ్యాప్తంగా బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ ఎర్రర్ను ఎదుర్కొంటున్నారు. సమస్య గురించి నివేదించడానికి చాలా మంది వినియోగదారులు మైక్రో బ్లాగింగ్ ప్లాట్ఫామ్ అయిన ఎక్స్లోకి వెళ్లారు. అయితే నివేదికల ప్రకారం విండోస్ వినియోగదారులు తమ స్క్రీన్పై బ్లూ స్క్రీన్ ఎర్రర్ను చూస్తున్నారు. ల్యాప్టాప్, పీసీ రీస్టార్ట్ లూప్లో చిక్కుకుపోయాయి. ఈ కారణంగా యుఎస్లో కొన్ని విమానాలు రద్దు చేయవలసి వచ్చింది. మా సిస్టమ్స్ ప్రస్తుతం మైక్రోసాఫ్ట్ అంతరాయం కారణంగా ప్రభావితమయ్యాయి. ఇది ఇతర కంపెనీలకు కూడా ప్రభావితం చేస్తోంది. ఎక్స్పై ఒక పోస్ట్లో Microsoft three sixty five status company వివిధ మైక్రోసాఫ్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ యాప్లు మరియు సేవలను యాక్సెస్ చేయగల వినియోగదారుల సామర్థ్యాన్ని ప్రభావితం చేసే సమస్యలను పరిశోధిస్తోంది అని రాసింది. అయితే మేము ప్రభావవంతమైన ట్రాఫిక్ను ప్రత్యామ్నాయ సిస్టమ్స్కు మళ్లించే పనిలో ఉన్నాం అని మరొక పోస్ట్లో పేర్కొంది. అయితే ప్రభావిత ట్రాఫిక్ను ఆరోగ్యకరమైన సిస్టమ్స్కు దారి మళ్లించడంపై మేము దృష్టి సారిస్తున్నాము, దృష్టి పెడుతున్నామని చెప్పుకొచ్చింది మైక్రోసాఫ్ట్. ఈ కారణంగా యుఎస్లో కొన్ని విమానాలు రద్దు చేయవలసి వచ్చింది. మా సిస్టమ్స్ ప్రస్తుతం మైక్రోసాఫ్ట్ అంతరాయం కారణంగా ప్రభావితమయ్యాయి. ఇది ఇతర కంపెనీలకు కూడా ప్రభావితం చేస్తోంది. ఎక్స్పై ఒక పోస్ట్లో Microsoft three sixty five status company వివిధ మైక్రోసాఫ్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ యాప్లు మరియు సేవలను యాక్సెస్ చేయగల వినియోగదారుల సామర్థ్యాన్ని ప్రభావితం చేసే సమస్యలను పరిశోధిస్తోంది అని రాసింది. అయితే మేము ప్రభావవంతమైన ట్రాఫిక్ను ప్రత్యామ్నాయ సిస్టమ్స్కు మళ్లించే పనిలో ఉన్నాం అని మరొక పోస్ట్లో పేర్కొంది. మైక్రోసాఫ్ట్ విండోస్ గ్లోబల్గా మేజర్ సర్వీస్ అవుటేజ్ని నివేదిస్తుంది. వినియోగదారులు ఈ ఎర్రర్ మెసేజ్ స్క్రీన్ షాట్ను షేర్ చేస్తున్నారు. మైక్రోసాఫ్ట్ విండోస్ వినియోగదారులు ప్రపంచవ్యాప్తంగా బ్లూ స్క్రీన్ ఆఫ్ డెత్ ఎర్రర్ను ఎదుర్కొంటున్నారు. సమస్య గురించి నివేదించడానికి చాలా మంది వినియోగదారులు మైక్రో బ్లాగింగ్ ప్లాట్ఫామ్ అయిన ఎక్స్లోకి వెళ్లారు. అయితే నివేదికల ప్రకారం విండోస్ వినియోగదారులు తమ స్క్రీన్పై బ్లూ స్క్రీన్ ఎర్రర్ను చూస్తున్నారు. ల్యాప్టాప్, పీసీ రీస్టార్ట్ లూప్లో చిక్కుకుపోయాయి. ఈ కారణంగా యుఎస్లో కొన్ని విమానాలు రద్దు చేయవలసి వచ్చింది. మా సిస్టమ్స్ ప్రస్తుతం మైక్రోసాఫ్ట్ అంతరాయం కారణంగా ప్రభావితమయ్యాయి. ఇది ఇతర కంపెనీలకు కూడా ప్రభావితం చేస్తోంది. ఎక్స్పై